ఒకసారి అన్న ఎలా చూడు.
Okay sir. Okay.
ఆ మేడం రమ్మని ముందు ఇలాగా.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్ పార్టీకి ఏ విధంగా మీరందరూ పనిచేస్తారనేటువంటిది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే జెండా ఎగరేస్తున్నాం అనేటువంటిది నేను చెప్పలేను. ఎందుకంటే అధికార పార్టీ ఎటువంటి దుర్మార్గాలన్నా చేస్తారు వాళ్ళు. ఈ అధికారాన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వాడుతున్నారు, మనం అందరం చూస్తున్నాం. దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటి చూడండి. మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఇప్పుడు అంజిబాబు ఇందాక మాట్లాడాడు, కార్యకర్తలకి ఇక్కడ రక్షణ కావాలని చెప్పేసి. మీకు మీ సందర్భంగా అందరికీ ఒక మనం మాట మనం మాటిస్తున్నాం, ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకి ఏ నష్టం జరిగినప్పటికీ అర్ధరాత్రి కూడా కూడా ఫోన్ వస్తే కూడా మేము ముందు నిలబడతాం అనేటువంటిది, పార్టీ కోసం ఉంటాం అనేటువంటిది ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరం కూడా చెప్తున్నాం. ఎప్పుడు ఎప్పుడైనా సరే కార్యకర్తకు అన్యాయం జరిగితే మాత్రం తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామనేటువంటిది మనం చేస్తూ, ఇప్పుడు మాట్లాడినటువంటి కుడిపూడి సూర్యనారాయణ మాట మాట్లాడాడు ఇందాక వెళ్ళిపోయే ముందు. అంటే జనగణాలు కులగణాలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిన్న ఒక జీవో ఇష్యూ చేశారు, జీవో ఆర్డినెన్స్ ఏదో ఇచ్చారు, దాని ద్వారా జనగణాలు అవుతాయని చెప్పారు. ఈ జనగణాలను మాత్రం మనం వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది మనందరి మీదనే. ఈ జనగణాల వల్ల రాబోయే రోజుల్లో సీట్లు పెరిగితే మన రాష్ట్రాలు నష్టపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే మనం ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కుటుంబ నియంత్రణ అనేటువంటిది పాటించి ఈ ఈ వ్యవస్థలో ఈ కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల మన కుటుంబాలన్నీ బాగుపడతాయి, మనం అందరూ అన్ని రకాలుగానే బాగుంటాం అనేటువంటి ఉద్దేశంతో ముప్పై సంవత్సరాల క్రితమే కుటుంబ నియంత్రణ పాటిస్తూ వచ్చాం మనం నిబంధనలు. దానివల్ల మనకు జనాభా తగ్గిపోయారు. నార్త్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో అయితే విపరీతమైనటువంటి జనాభా పెరిగిపోయారు. జనాభా ప్రాతిపదికగానే ఇవాళ జనగణాలు అయితే మాత్రం వాళ్ళకే మనకి సంబంధం లేనన్ని సీట్లు రేపు రాబోయే రోజుల్లో ఎంపీ సీట్లు పెరుగుతాయి, పార్లమెంట్ స్థానాలు. పార్లమెంట్ స్థానాలు పెరిగినప్పుడు మన రాష్ట్రాలతో సంబంధం లేకుండా మూడు నాలుగు రాష్ట్రాలు నాలుగు చేతితో పట్టుకుంటే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి స్థాయికి అలా వెళ్ళిపోతారు. మనల్ని ఏమాత్రం కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. దీన్ని మనం వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ, వ్యక్తిగతంగా నా అభిప్రాయం అయితే జనగణన కంటే కూడా కులగణన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కులగణన అనేటువంటి జరగవలసినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం చేసింది అనేటువంటిది మన పేపర్లోని టీవీల్లోని చూసాం.
అసెంబ్లీలో కూడా దాని మీద డిబేట్ జరిగింది. ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా దానికి ఆల్రెడీ కేంద్రం ఆర్డినెన్స్ ఏదో ఇచ్చింది అంటున్నారు. ఈ కులగలాలు అనేటువంటి చేస్తే ఎవరికి సముచితమైనటువంటి స్థానాలు ఇవ్వాలి, ఎవరికి న్యాయం జరగాలి, ఎవరు ఈ రాష్ట్రంలో రాజకీయ పరంగా ఎవరో ఆ రాజకీయ ఫలాలు అందుకోకుండా దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే ఈ కులగలాలు అనేటువంటి జరగవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అనేటువంటిది మనం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
కార్యక్రమం ఏం చేద్దంటే మిగిలిన పార్టీలు వేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేరు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ కేవలం వైఎస్ఆర్ రాజశేఖర గారి కుమారుడు అని చెప్పి ఎక్కడో ఉన్నటువంటి ఒక చిన్న జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన ఎవరైనా ఉన్నాడంటే వాడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ పనులు చేయించుకున్నాడు ఎవరైనా ఉన్నాడంటే వాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఇవాళ పనులేమో వాళ్ళు చేయించుకున్నారు, పళ్ళకి ఏమో మీరు మోసారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం ప్రమాణం చేసినప్పుడు అందరినీ కూడా మరి ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రిని, ఇక్కడున్న అన్ని వర్గాల ప్రజల్ని కులాల మతాలకు అతీతంగా మనం చూడాలని చెప్పి ఒక విశ్వాసానికి కట్టుబడి ఆయన నాయకత్వం చేశాడు. దురదృష్టవశాత్తు చాలా మంది అనుకుంటున్నారు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని. వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోలేదు, ప్రజలు మోసపోయారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒకసారి రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ రోజుకొక నాయకుడిని అరెస్ట్ చేస్తున్న త్రిమూర్తి గారు చెప్తున్నారు, ఏది కొడాలి నానిని అరెస్ట్ చేశారని. వాస్తవం, నిన్న ఒకరిని అరెస్ట్ చేశారు, కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేస్తే మరి వారిని మళ్ళీ రిలీజ్ చేసి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మళ్ళీ ఆయన వెనక్కి వచ్చేటువంటి కార్యక్రమం. ఈ రకంగా ఉన్నటువంటి నాయకుల్ని భూస్థాపితం చేయాలి, వీరెవరూ కూడా కనిపించకుండా చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేయండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ముఖ్యమంత్రి కాదు, కానీ ఒక ప్రాంతానికి వెళ్తుంటే ఎవరో వెహికల్ పెట్టకుండానే, ఎవరో ఒక బస్సో లారీయో ఇంకోటో పెట్టకుండానే వేల కొలది జనం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఎందుకు వస్తున్నారంటే ఒక నాయకుడిని వదిలిపెట్టేసి ఈ రాష్ట్రంలో ఒక మోసగాన్ని గెలిపించుకుందాం అనేటువంటి ఒక పశ్చాత్తాపంతో ఇవాళ ప్రజలంతా కూడా ఉన్నారు కనుకే ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఎంతైనా ఉందని ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల విపరీతమైన జనం వస్తూ ఉన్నారు. నేను మనం చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే మరి ఓటమిని ముందే గ్రహించినట్టు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు అడ్డుకోవడం అంటే మరి ఆయన ఓటమిని అంగీకరించాడు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తూ ఉన్నా. కేవలం ఈవీఎంల మీద మరి కేవలం ఈవీఎంల మీద మరి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించలేక ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం పరామర్శకెళ్తారంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు రావట్లేదంటే ఒక్కసారి మనం కూడా మనం ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా. మరి మొన్న మన జిల్లా ముఖ్యంగా మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చూస్తే ఈ రాష్ట్రంలో ఎవరు పరిపాలన చేయాలన్నా ఏ ఏ ఒక్క పార్టీ అధికారంలోకి వస్తుందో, ఎక్కువ సీట్లు మెజార్టీ వస్తుందో ఆ పార్టీయే మరి అధికారంలోకి రావడం ఇప్పటివరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం. అందుకే మొన్న కూడా ఏదైతే ఉన్నటువంటి రైతులకి గిట్టుబాటు ధర అందట్లేదో, వారు ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు మరి వేదిక మీద ఉన్న పెద్దలంతా కూడా వారితో పాటు మీ అందరూ కూడా వచ్చి మరి ఏదైతే గిట్టుబాటు ధర ఇప్పించడం కోసం ఈ రోజు మీ అందరూ కూడా మీకున్న నిబద్ధతను నిరూపించుకుంటూ ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు రైతు కోసం కష్టపడే విధంగా మరి మీరు ఏ రకంగా పనిచేశారో దాని ఫలితమే ఈ జిల్లాలో ధాన్యం కొనుగోలు చేసింది ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా.